ఉపకారం పొందినవారు తమకు ఉపకరించిన వారికి తిరిగి తాము చేతనైన ఉపకారం చేయటము, కనీసం చేసిన ఉపకారాన్ని గుర్తుపెట్టుకొని ఆ చేసిన వారి పట్ల కృతజ్ఞతతో ఉండటమో లోకంలో చూస్తూ ఉంటాం. అది ఉచితం కూడాను. చేసేవాడు ప్రతిఫలం ఆశించి చెయ్యడు, తన కర్తవ్యంగా ధర్మంగా భావించి చేస్తాడు. కానీ పొందినవాడు పొందడం తన హక్కు అని కాకుండా పాపం మనకు ఇంత సాయపడ్డాడు అని వాడి పట్ల సద్భావంతో ఉండడం ధర్మం. ఆవు పాలిస్తోంది, నువ్వు గడ్డి వేస్తావని కుడితి పెడతావని ఇస్తుందా? చెట్లు ఫలాలనిస్తున్నాయి, నీడనిస్తున్నాయి. నువ్వు నీళ్లు పోస్తావని ఎరువు వేస్తావని తలచిస్తున్నాయా? అవి వాటి ధర్మంగా భావిస్తున్నాయి. అయితే వాటి ధర్మాలు అవి నెరవేరుస్తున్నాయని నువ్వు నిమ్మకు నీరెత్తినట్లు నీకేం పట్టనట్లు ప్రవర్తించడం అకృతజ్ఞత, అమానుషం. వాటికున్నట్లే నీకు కొన్ని ధర్మాలు లేవు, నువ్వు వాటిని నిర్వర్తించవద్దు. ఎప్పుడో పెద్దవాడయ్యాక తనను ఆదుకుంటాడు, అక్కరకు వస్తాడు అని భావించి తల్లి పిల్లవానికి స్తన్యమిస్తోందా? ప్రేమతో సాకుతోంది ఆమె తల్లి కనుక. అట్లా చెయ్యకపోతే ఆమె ఉండలేదు కనుక చేస్తోంది. ఆమె విధిని ధర్మాన్ని ఆమె నిర్వహించిందని నువ్వు పెద్దయ్యాక ఆమె మంచాన పడినప్పుడు కాలికి చేతికి కాకపోతే అంతకంటే ఘోరం క్రూరం మరొకటి ఉంటుందా? ఇంతకు ప్రత్యుపకారాన్ని కృతజ్ఞతను అపేక్షించకుండా చేతనైన సాయం చెయ్యడం సజ్జన లక్షణం. ఇక్కడ సవరణ, ఈ సజ్జనులు ప్రత్యుపకారకాంక్ష లేకుండానే ఉపకారం చేస్తారు. అయితే అట్లా చేసేటప్పుడు మంచివారికి చేస్తారు, చెడ్డవారికి చేస్తారు. ఉపకారం చెయ్యడమే తమ ధర్మంగా భావించి చేస్తారు. అట్లా చేసేవారికి ఒక హెచ్చరిక చేస్తున్నాడు నీతికారుడు. ఉపకృతవతాప్యనార్యేనాశ్వసితవ్యం కృతప్రియోస్మీతి పయసాపి సిక్తమూలో భవతి హి మధురో నపిచుమందః. నేను వారికి ఉపకారం చేశాను, నా జోలికి రారని భరోసాతో ఉపేక్షగా ఉండకూడదు అనార్యుడి పట్ల. వేప చెట్టుకు పాలు పోసినా తీయగా అవుతుందా? వీలున్నంతలో చేతనైన సాయం చేస్తూ ఉండడం మంచి మనిషి లక్షణం. అలాగే ఒకమారు దుర్మార్గుడు ఒకడు తటస్థపడ్డాడు. వాడికి ఏదో పని కావాల్సి వచ్చింది. ఈయన దగ్గరకు వచ్చాడు. అయ్యా, నాకు ఈ సాయం కావాలి మీ వల్ల, మీరు కాస్త పుణ్యం కట్టుకుంటే ఒడ్డున పడతాను, ఈ సాయం చేస్తే బతుకున్నంతకాలం మీ పేరు చెప్పుకుంటాను అంటాడు. వాడంతగా ప్రాధేయపడనక్కర్లేదు, ఏమాత్రం తన పరిధిలో ఉన్న వాడు కోరకుండానే సాయం చేసే మనిషి ఈయన. అందున వాడు వచ్చి కాళ్ల వేళ్ల పడుతున్నాడు. వాడి గోడు వినేటప్పటికీ మెత్తపడ్డాడు. అసలు మెత్తని మనిషి, వాని మాటలు ఇంకా మెత్తపరిచేయి. పోని అంతగా ప్రాధేయపడుతున్నాడు, సాయం చేద్దామనుకున్నాడు, చేశాడు.
ఈయన గారింటికి వీడు తరచూ వస్తూ ఉండడం, ఏదో మాటలాడిపోతూ ఉండడం గమనించాడు పొరుగునున్న ఆయన. ఆయనకు తెలుసు వీడు దుర్మార్గుడు, దొంగ అని. అయ్యో, ఈ పెద్ద మనిషికి వీడి సంగతి తెలిసినట్టు లేదు, చేరదీస్తున్నాడు, వీడు దొంగ, ఇలా రాకపోకలు చేసినట్లే చేసి ఈయనకే ఎసరు పెడతాడు, ఈయన్ని హెచ్చరించాలి అనుకున్నాడు. ఇద్దరూ అనుకోకుండానే తటస్థపడ్డారు. తన మనసులో మాట కాస్త బయట పెట్టాడు పొరుగైన. అయ్యా, వాడెవడో మీ ఇంటికి రాకపోకలు చేస్తున్నట్టున్నాడు, వాడి సంగతి మీకు తెలిసినట్టు లేదు, పచ్చి దొంగ సుమండి, వాడిని చేరనివ్వకండి, కాస్త వాడి పట్ల జాగ్రత్తగా ఉండండి అన్నాడు. సరేలేండి అన్నాడు ఈయన. ఆలోచించాడు. ఈ పెద్ద మనిషి వాడు దొంగ చెడ్డవాడు అంటాడు, వాడిని చూస్తే చాలా మంచివాడిలా కనపడతాడు, వాడి మాటలు వింటుంటే చాలు జాలి వేస్తుంది, కానీ వాడి మీద మరో భావం కలగడం లేదు. ఒకవేళ వీళ్ళిద్దరికీ పడదో ఏమిటో, లేకపోతే పని కట్టుకు నా దగ్గరకు వచ్చి చెప్పాల్సినంత అవసరం ఏమొచ్చింది? అయినా మనం వాడికి ఉపకారమే చేశాం కదా. ఒకవేళ వాడు దొంగే అనుకో, ఇంతగా మన వల్ల ఉపకారం పొందినవాడు మనకి తిరిగి ఉపకారం చెయ్యకపోతే మానే అపకారం ఎందుకు చేస్తాడులే. ఏదో మరీ చేదస్తపు మనిషి, తను కంగారు పడి మనను కంగారు పెట్టాడు. పోనీ ఏదో మనల్ని హెచ్చరిద్దామనుకున్నాడేమో, అంత తెగిస్తాడా వాడు? ఎంతైనా మన వల్ల ఎంత సాయం పొందాడు, తర్వాత కూడా పాపం ఎంతగా కదిలిపోయాడు. నా చర్మ వలిచి చెప్పులు కుట్టించినా మీ రుణం తీర్చుకోలేను బాబు అన్నాడు. సరే, ఆ సంగతి వదిలేద్దాం అనుకున్నాడు ఈ పెద్ద మనిషి. 4 రోజులు పోయాక ఓ రాత్రి దొంగలు పడి ఇల్లంతా ఊచముట్టుగా దోచుకుపోయారు. తెల్లారింది. వీధి వీధంతా ఈ వార్త గుప్పుమంది. పోలీసులు వచ్చారు, కుక్కలొచ్చాయి, ఆరాలు తీశారు, జాడలు పట్టుకున్నారు, దొరికాడు దొంగ అన్నారు. తీరా చూస్తే ఈయన వల్ల ఉపకారం పొంది చర్మం చెప్పులు కుట్టించినా నీ రుణం తీర్చుకోలేనన్నవాడే ఆ దొంగ. వాడు సిగ్గుపడలేదు, కానీ ఈయన సిగ్గుపడ్డాడు పొరుగాయన మాట విననందుకు, వాని పట్ల ఏమరి ఉన్నందుకును. అయితే అనార్యులకు ఉపకారం చేయవద్దంటారా? వద్దంటారంటే ఏం చెప్తాం, చెయ్యకనలేం. కానీ చేసినా వాడిలో ఉపకార స్మృతి ఉంటుందనుకోకని మటుకు చెప్తాం. వాడి పట్ల ఏమరక ఉండు అంటాం. అది వాడి నైజం. నువ్వెన్ని ఉపకారాలు చెయ్యి పొందుతాడు, వాడి పని వాడు చేసుకుపోతూనే ఉంటాడు. నీ ఉపకారాలు వాడిని మార్చలేవు. మానవతా దృష్టితో అలాంటి వాడికి ఉపకారాలు చెయ్యకూడదు అని ఎవరము అనలేం. కానీ అట్టి వారి పట్ల అప్రమత్తత మట్టుకు అవసరం సుమా అనక తప్పదు. వేప చెట్టుకు పాలు పోసి పెంచినా దాని చేదు ఎక్కడికి పోతుంది? తీపెక్కడి నుంచి వస్తుంది? పాలు పోసి పెంచుతున్నందువల్ల చేదు పోతుందని, తీపి వస్తుందని నువ్వనుకోవడం నీ తెలివి తక్కువతనం. ఇదే లోకజ్ఞానం. మనిషి మంచివాడు మట్టుకైతే చాలదు, మరి లోకజ్ఞుడు కూడా కావాలి.